నేను మీ ముందరికి ఒక ఇన్స్పైరింగ్ ఇంటర్వ్యూ తీసుకొచ్చా అండి. సేవాభారతి నైన్టీన్ ఎయిటీ నైన్లో స్టార్ట్ చేశారు. ఇంట్లో మనం బాగుపడాలి, మన పిల్లలకి ఇంత మిగిలించుకోవాలని చూస్తారు.
నిజం.
కానీ ఈ సేవాభారతి గురించి నేను తెలుసుకున్నప్పుడు మనం అంటే మన మన ఇంట్లో వాళ్ళు కాదు, మన సమాజం అనే ఒపీనియన్తో స్టార్ట్ చేశారు కదా.
బస్తీల్లో వెళ్ళి అసలు ఏం జరుగుతుందో కనుక్కుందాం అన్నది ఈ ప్రయాణం మొదలైందండి.
ఓకే.
వెళ్ళి అసలు చూస్తే అసలు మనం ఊహించుకోలేని సమస్యలు. మనం అనుకుంటే చదువు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మనం ఏమంటే అంటే స్వయం ఉపాధి లేని వాళ్ళు కావచ్చు, పూర్తిగా అవగాహన లేని వాళ్ళు కోకొల్లలు అని చెప్పచ్చు. అంటే ఈ స్కూళ్ళలో జరిగిన పాఠాల్లో కనిపించిన డౌట్లు కానివచ్చు కాక వాళ్ళ దగ్గర హోంవర్క్లు చేయించడం, దాంతోపాటు మనం చేసేది కాస్త సంస్కారం నేర్పించడం, ఆరోగ్యం గురించి చెప్పడం, తర్వాత ఏంటి మంచి దిశలో అంటే వాళ్ళకి ఏంటి ఫిట్నెస్ నేర్పించడం కానివ్వండి, సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడం కానివ్వండి.
ఓకే. అంటే దీనిలో ఎంతమంది ఉన్నారు మేడం?
వందల మంది మనకి కార్యకర్తలు ఉంటారు. ఇందులో ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, IT professionals ఉన్నారు, కొన్ని సంస్థలు నడిపే వాళ్ళు ఉన్నారు. మన సేవాభారతి మూడు వందల బస్తీలలో పనిచేస్తుంది.
Three hundred.
Three hundred మూడు వందల బస్తీల్లో పనిచేస్తుంది. ముప్పై మూడు జిల్లాల్లో కూడా పనిచేస్తుంది.
Oh my god.
తెలంగాణలోనే థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్లో పనిచేస్తుందండి.